R R six news కి స్వాగతం. చంద్రన్న స్త్రీ శక్తి పథకం మహిళలకు వరమని కలిగిరి ఎంపీపీ మెట్టుకూరి శిరీష పేర్కొన్నారు. ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ ఆదేశాల మేరకు శుక్రవారం ఉదయగిరి డిపోలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్త్రీ శక్తి బస్సును ఎంపీపీ మెట్టుకూరి శిరీష చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. ఫ్రీ బస్సు టికెట్ తీసుకుని ప్రయాణం చేశారు. అంతకుముందు బస్సును ప్రత్యేకంగా ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్త్రీ శక్తి పథకం మహిళలకు వరమని తెలిపారు. చంద్రన్న ఇచ్చిన మాటకు కట్టుబడి ఆగస్టు పదిహేను అనగా ఈ రోజు నుంచే రాష్ట్రంలోని మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం ఏర్పాటు చేశామన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ చంచలబాబు యాదవ్ మాట్లాడుతూ ఎన్నికల హామీలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయని, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ ఇచ్చిన మాటకు కట్టుబడి సంక్షేమ పథకాలను అద్భుతంగా అమలు చేస్తున్నారని అన్నారు. మహిళలు రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చని అన్నారు. ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ ఉదయగిరి అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్నారని, ఆయన ఆధ్వర్యంలో ఉదయగిరి చిరుల గిరిగా అభివృద్ధి చెందుతోందని అన్నారు.
ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలకు చాలా వండర్ఫుల్ గిఫ్ట్ అనే చెప్పచ్చు. వస్తదా రాదా అని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్న ఈ బస్సు ప్రయాణము, ఉచిత బస్సు ప్రయాణాన్ని ఓపెన్ చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గౌరవ శాసనసభ్యులు ఆదేశానుసారము ఇక్కడికి రావడము, ఇక్కడ అందరం పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరూ దాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you అనండి.
కలిగిరి మండల అధ్యక్షురాలు సోదర సమానం నా సోదర సమానాలటువంటి శిరీష గారికి, మండల కన్వీనర్ బైన గారికి, అలాగే మన కలిగిరి జ్యోతి గారికి, ఎల్సీ రమణారెడ్డి గారికి, రమారావు గారికి, ఎస్ఐ గారికి, రియాజ్ గారికి, అలాగే వేదిక బీజేపీ మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ రంగారావు గారికి, వెంకటసుబ్బయ్య గారికి, అలాగే మా నాన్న పొలిటికల్ మేనేజర్ చైతన్య గారికి అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు స్త్రీ శక్తి పథకంను ప్రారంభించడం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం ఒక మహిళలకు ఇది ఒక వరంగా నేను భావిస్తున్నా. అంటే ఈరోజు ఆర్టీసీ వ్యవస్థ ప్రస్తుతం నష్టాల్లో ఉంది. నష్టాల్లో ఉన్నా కష్టాల్లో ఉన్నా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు స్త్రీ శక్తి పథకం అమలులో భాగంగా ఈ రాష్ట్రం మొత్తం మీద ఎనిమిది వేల నాలుగు వందల యాభై మూడు బస్సులను కేటాయించారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. అలాగే లోటు బడ్జెట్ ఉన్న సంవత్సరానికి పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఈరోజు మహిళలకు ఉచిత ప్రయాణానికి కూడా కేటాయించాలని తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మహిళలకు చాలా ఈ యొక్క ఉచిత బస్సు పథకం అనేది చాలా ఉపయోగం చేసుకుంటున్నా. అనేక మంది మహిళలు గ్రామాల నుంచి పట్టణాలకు వచ్చి చిరు వ్యాపారాలు చేస్తుంటారు. కాయగూరలు కానీ, ఇతర రకాల వ్యాపారాలు కానీ, చిన్న చిన్న ఉద్యోగాలు కానీ చేస్తుంటారు. వాళ్ళందరికీ కనీసం ప్రతి నెల బస్సు టికెట్లు పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు అవుతాయని చెప్పి ఒక అంచనా ఉంది. అంటే ప్రతి గృహిణికి కూడా నెలకు రెండు వేల రూపాయలు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. అలాగే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలని ఎన్నికల్లో ఏ హామీని ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా తొంభై శాతం పదమూడు నెలల్లోనే అమలు చేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వంలోని మన ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిది, నారా లోకేష్ బాబు గారిది అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. నువ్వు అన్న క్యాంటీన్లు అయితేనేమి, అలాగే ఈరోజు మూడు గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, డిఎస్సి కానీ, అలాగే తల్లికి వందనం కానీ, ఈరోజు స్త్రీ శక్తి పథకం కానీ ఆరులో ఐదు పథకాలను అమలు చేశారు. రాష్ట్రం మొత్తం లోటు బడ్జెట్ లో ఉన్నా సరే ఈ రోజు లోటు బడ్జెట్ లో ఉన్న సంక్షేమ పథకాల పక్క, అభివృద్ధి పక్క తీసుకెళ్లి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకుపోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి కూడా మీ అందరినీ మనం చేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ పథకం ద్వారా మహిళలు రాష్ట్రంలో ఐదు రకాల బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసేదానికి వసతికి సౌకర్యం కల్పించారు మన రాష్ట్ర ప్రభుత్వం చేసుకుంటున్నా. కేవలం మనం ఏదిగా చెప్పినట్టు చెన్నై లాంటి బస్సుల్లో ఎక్కితే మాత్రం మనం దానిని తెలుసుకొని మా మేము ఎందుకు తాగిపోతాం, సుమ్ము తాగిపోతాం, తడ తాగిపోతాం, మాకు ఫ్రీ అంటే అది వర్తించదు. అది అట్లాంటి కొన్ని నిబంధనలు ఉంటాయి. కానీ ఎక్కువ తొంభై తొమ్మిది శాతం బస్సుల్లో మీకందరికి కూడా ఉచిత ప్రయాణం చేసడానికి సౌకర్యం ఉంది. ఇంత భారీ ఎత్తున భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా మహిళల సంక్షేమం కోసం ఇన్ని రకాల పథకాలు ఇచ్చినటువంటి ఏకైక రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి మీకు అందరికీ నేను మనం చేసుకుంటూ, ముఖ్యంగా మన స్థానిక శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు ఈ ప్రాంతంలో అనేక ఆయన సంవత్సరం రోజులు ఎమ్మెల్యేగా వచ్చిన కొద్ది రోజుల్లోనే మారుమూల గ్రామాలకు కూడా పల్లె వెలుగు బస్సులను మారుమూల గ్రామాలకు పంపించి ఆ గ్రామాల్లో ప్రజలకు రవాణా వసతి కల్పించిన ఘనత మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు మన రంగారావు చెప్పారు, ఇది సిద్ధేశ్వరం బస్సులు ఏదంటే అప్పటికిప్పుడే బస్సు కూడా కేటాయించి సిద్ధేశ్వరం పుణ్యక్షేత్రాలకు పంపారు. నర్రవాడ లాంటి అలాగే నల్లగొండ లాంటి పుణ్యక్షేత్రాలు కూడా ఉన్న బస్సుల కన్నా అదనపు బస్సులు కూడా తెప్పించి మన ప్రాంతానికి ఎమ్మెల్యే గారు ఎంతో కృషి చేశారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ మంచి పథకాన్ని ప్రతి మహిళ కూడా వినియోగించుకొని దీని ద్వారా మీరు ఆర్థిక స్వావలంబనకు మీరు స్వీకారం చుట్టాలని కూడా మీరందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి ఈ శుభ సందర్భంలో ఇవాళ స్త్రీలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు, నడి వయస్కులు, ఎనభై ఏళ్ళు ఉన్నటువంటి ఆడవాళ్ళు కూడా అందరూ ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా ఈ ప్రాంతం అంతా కూడా ఈ రాయలసీమ కానీ అటు అటు కానీ ఈ మొత్తం ఉచితంగా తిరిగేటటువంటిది చాలా ఆడవాళ్ళకి అదృష్టమైనటువంటి వ్యవహారం. ఇటువంటి నిర్ణయం చేసినటువంటి మన ముఖ్యమంత్రి, మనకు ఇక్కడ ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు, వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయవలసినటువంటి అవసరం. స్త్రీలు ఇటువంటి గొప్ప శక్తి కలిగినటువంటి, స్త్రీ శక్తి కలిగినటువంటి ఈ నిర్ణయాన్ని స్త్రీలు వినియోగించుకొని వాళ్ళు ఈ అదృష్టాన్ని భావించి ఇందులో లేడీస్ కూడా కండక్టర్లు పోస్ట్ కొత్తగా వస్తున్నాయి. ఇదొక శుభ పరిణామం. అందువల్ల స్త్రీలకి చంద్రబాబు నాయుడు స్త్రీల పక్షం ఎక్కువ. స్త్రీలకు అనేక విషయాలన్నీ కూడా స్త్రీల వైపు ముందు చూస్తాడు. ఇల్లు ఇల్లు ఇచ్చినా, స్థలాలు ఇచ్చినా, ఏ ఇచ్చినా వాళ్ళ పేరుతోనే ఇస్తున్నారు. కాబట్టి ఆడవాళ్ళు అంటే ఆయనకి అంత గౌరవం. అటువంటి దీన్ని ఈ ఇది ఉపయోగించుకొని స్త్రీలంతా కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా ఉపయోగించుకోవాలని, ఇది చాలా శుభ పరిణామం అని. ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు సూపర్ సిక్స్ లో దాదాపు చా అన్ని చాలా భాగం పూర్తయినట్లే. ఇంకా ఏదో చిన్న చిన్న రెండు మూడు ఈ వీళ్ళకు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, తర్వాత ఇంకా కొన్ని చిన్న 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 కార్యక్రమాలు ఏవో కొన్ని ఉన్నాయి. కానీ మేజర్ అయినటువంటి అన్ని కూడా దాదాపు పూర్తి చేస్తూ ఉన్నారు. అందువల్ల మనము రాష్ట్రం ఆర్థిక విధానంలో చాలా లోటు బడ్జెట్ లో ఉన్నా, మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిపోయిన అప్పు అంట మన నెత్తి మీద ఉన్నా, అసలు దీన్ని పరిపాలించగలరా, ఏం చేయగలరు ఈ గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ వచ్చినా ఏం చేయగలరు, డబ్బు లేదు కదా గవర్నమెంట్ లో, ఏం ఉపయోగాలు చేయడానికి అవకాశం ఉంటుంది అని ప్రజలందరూ ఆలోచిస్తున్నటువంటి ఈ సందర్భాన్ని మనకు దేవుడు వరంగా బీజేపీతో కలిసి మనం మనం పవన్ కళ్యాణ్తో కలిసి పోటీ చేయటం వల్ల నూట అరవై నాలుగు సీట్లు రావటం మనకు గొప్ప అదృష్టం. అట్లాగే బీజేపీ కూడా అక్కడ రెండు వందల నలభై సీట్లు రావడమే జరిగింది. కాబట్టి మన యొక్క ఇరవై ఐదు సీట్లు, బీహార్ వాళ్ళ యొక్క పదిహేను సీట్లు అందరూ కలిపి ఈ మొత్తం కలిసేటప్పటికి రెండు వందల ఎనభై అయి అక్కడ కూడా సుపరిపాలన జరిపేటటువంటి విధానం మోడీ గారికి రావడం. మన అదృష్టం ఏమిటంటే మన ఇరవై ఐదు సీట్లు ప్రధానమై ప్రధానం అవటం పార్టీ బీజేపీ కూడా. అందువల్ల కలిసి పోటీ చేయటం ఇవన్నీ కూడా అదృష్టంగా వచ్చి ఈ రోజున మనం ఏ కోరిక కోరినా ఈ ప్రజల కోసం ఏం అడిగినా బీజేపీ గవర్నమెంట్, మన మోడీ గారు కానీ మన అమిత్ షా వీళ్ళు కానీ కేంద్ర మంత్రులే మన దగ్గరికి అనేక మందిని పంపిస్తున్నాడు. మీరు వెళ్ళి చంద్రబాబు దగ్గరికి వెళ్ళి తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో ఏ ఏ శాఖ మంత్రులు అక్కడికి వెళ్ళి మీరు అడిగి తెలుసుకొని ఆ పనులు నిర్వర్తించండి అని మోడీ గారు చెప్తే, మన చంద్రబాబు గారే వద్దు నాయనా, నా దగ్గరికి అనేక మంది మంత్రులు పంపిస్తే.